Hi all, welcome back to my channel Saudi Explores and Tips. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పీతల పులుసు అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను వన్ కేజీ పీతలు అనేవి తీసుకోవడం జరిగింది. ఈ వన్ కేజీ పీతలకి క్వాంటిటీస్ ఏవేవి ఎంత వేసుకున్నానో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పీతల పులుసు చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు చెక్కలు, అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఇలాచి, ఒక ఆరు లవంగాలు అనేవి తీసుకున్నాను. వీటితో పాటు ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ అనేవి ఇలాగ చాప్ చేసి మిక్సీ జార్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ముందుగా తీసుకున్న మసాలా కూడా వేసి మొత్తం కూడా ఆనియన్స్ కలిపి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మరి మెత్తగా అయితే అవసరం లేదు. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అనేది తీసుకుని ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ పీతలు అనేవి తీసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉప్పుతో ఉప్పు నీళ్ళతో క్లీన్ చేసినట్టయితే మనకి పీతలు అనేవి స్మెల్ అనేది అంతగా అనిపించదు. పీతల్ని ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ కాలుని రెండు విధాలుగా చీలికలా చేసి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ పీతను కూడా ఇలా రెండు హాఫ్గా చేసి పులుసులో వేసుకోవచ్చు అనమాట. అలా అయితే జ్యూస్ అనేది కొంచెం ఎక్కువగా వెళ్తూ ఉంటుంది, లోపలికి వెళ్ళడం వల్ల కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టుకుని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి. ఇక నేను ఐదు పచ్చిమిర్చి అనేవి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువైనా చేసి వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు మిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ రెండు రెమ్మల కరివేపాకు వేసి రెండు నిమిషాల పాటు వేయించుకొని ముందుగా మనం మిక్సీ పట్టించుకున్న పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఈ ముద్ద ఆయిల్లో ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఈ ముద్ద మొత్తం కూడా వేగిన తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్స్ మసాలా కారం అనేది నేను ఇందులో యాడ్ చేశాను. ఈ మసాలా కారం బదులుగా మీరు ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే కారం పొడి అనేది వేసుకోవచ్చు. దీన్ని అంతటినీ కూడా ఆనియన్స్ పేస్ట్కి పట్టేటట్టు ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉంచాలి. చూస్తున్నారు కదా, ఈ ముద్ద మొత్తం కూడా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు అనేవి ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పీతలు మొత్తం వేసిన తర్వాత ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలి. ఈ ముద్ద మొత్తం కూడా పీసెస్కి అంటుకునేటట్టు ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈవెన్గా కలుపుకుంటే చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియోలో అయితే ఇలా మొత్తం ఈవెన్గా కలుపుకున్నాక ముందుగా మనము నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని ఒక కప్పు అనేది వేసుకున్నాను. ఒక కప్పు చింతపండు రసానికి రెండు కప్పులు వాటర్ అనేది వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకుని మూత అనేది పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుని మూత తీసి చూసినట్టయితే మనకి ఎంతో టేస్టీ అయిన పీతల పులుసు అనేది రెడీ అవుతుంది అనమాట. ఈ స్టేజ్లో మనము కొత్తిమీర అనేది కొంచెంగా వేసుకొని ఈవెన్గా ఒకసారి కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు రెస్ట్లో ఉంచాలన్నమాట. వెంటనే తినేకన్నా రెస్ట్లో ఉంచితే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టం నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.